Janata TV news స్వాగతం. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే,
నమస్కారం, నా పేరు సురగాని స్వప్న శ్రీహరి. నన్ను తాళ్లగూడెం గ్రామ సర్పంచ్గా ఎన్నిక చేసిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా అందరికీ ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన సేవలు ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. ఎలాంటి నిధులు వచ్చినా, ఏ అవసరం ఉన్నా అందరినీ ఆదుకుంటానని, నా సాయశక్తులా ప్రయత్నిస్తానని, ఊరికి కావాల్సిన మంచి చేస్తానని, మా ఊర్లో గుడి లేదు, సీసీ కెమెరాలు పెట్టాలనుకుంటున్నాం, అలాంటి మంచి మంచి పనులు చేసి యూత్కి కానీ అందరికీ అందుబాటులో ఉండి మంచి కార్యక్రమాలు చేస్తానని ఈ న్యూస్ ద్వారా నేను మీడియా ద్వారా చెప్తున్నాను.
Good morning. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదములు. ఒక సెవెన్ ఇయర్స్ లాస్ట్ టైము ఓడిపోయిన తర్వాత ఏడు సంవత్సరాలుగా మంచి చెడు ఈ విలేజ్కి అన్నీ చేసుకుంటూ వచ్చి ఇంత మంచి అవకాశం ఇచ్చి ఈ one thirty five votes majority ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. అదేవిధంగా ఊర్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లేదంటే సీసీ కెమెరాలు కానీ, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకే విధమైనా సరే గవర్నమెంట్ నుంచి వచ్చే వచ్చే నిధులైనా సరే, లేకుంటే ఇంకేదైనా అవకాశం ఉంటే ఊరు నుంచి ఏదైనా రియల్ ఎస్టేట్ పరంగా కూడా ఏదైనా అవకాశం ఉంటే అదే విధంగా వచ్చి నా కోసం అడగను, నా ఊరి కోసం ఏమి ఇస్తారు అనేది ఆలోచనతోటే నేను ముందుకెళ్తాను. డెవలప్మెంట్ కోసం అంటే ఒక టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ ఒకటి, దాన్ని నా ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో అది కంప్లీట్ చేయాలని నా కోరిక, అది అదొకటి కంప్లీట్ చేయాలి. సీసీ కెమెరాస్ సీసీ కెమెరాలు ఎందుకంటే ఈరోజు ఒక నిఘా వ్యవస్థ అనేది ఊర్లో ఉండాలనేది నా ఆలోచన. ఎందుకు అంటే సరే చిన్న చిన్న సమస్యలు అక్కడక్కడ యువత కొంచెం అదిగా ఇబ్బంది ఉన్నారు కాబట్టి అది కూడా కొంచెం కంట్రోల్ తీసుకురావాలని నా ఒక ఆలోచన. ఈ ఆలోచన ఎందుకంటే వాళ్ళు కూడా ఫ్యూచర్లో మంచి ఉండాలి, సరే రేపు ఏ విధంగా చెడు దారులకు పోకుండా ఇప్పుడే కంట్రోల్ చేసుకుని దాన్ని మంచి దారిలో ఉండాలనేది నా ఉద్దేశం. దీన్ని ఇంకా వేరే ఉద్దేశంగా ఎవరు అనుకోవద్దు. అదేవిధంగా ఇంకేదైనా ఫిఫ్టీన్త్ కమిషన్ నుంచి వచ్చే డబ్బులు కానీ, సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి వచ్చే డబ్బులు కానీ, దాన్ని అందరం సమిష్టి కృషిగా గ్రామ పెద్దలైనా సరే, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కలిసికట్టుగా సమిష్టి కృషితోటి దీన్ని ఏ విధంగా డబ్బులు దాన్ని మన ఊరికి సమస్యలు ఏమున్నాయి దాన్ని ముందు తీసుకెళ్లాలని గ్రామ వార్డు మెంబర్లకు వాళ్ళ విధంగా కూడా అన్నీ ఆచితూచి ఆలోచించి ముందు అడుగు వేయాలని అదొక ఆలోచన. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ఏ టైంలో అయినా స్ట్రీట్ లైట్స్ ఎక్కడ పోయినా అనుక్ష ఎంబడే దాన్ని కూడా కంట్రోలింగ్ చేయాలనేది అదొక ఉద్దేశం. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ఫైవ్ ఇయర్స్ కాలంలో ఊరు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తాను కానీ ఇంకా వేరే ఉద్దేశం కాదు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏ చిన్న సమస్య వచ్చినా కానీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఇదే నా యొక్క ఉన్న మేజర్ సమస్య ఏంటంటే మా తాళ్ళగూడెం స్టేజ్ వద్ద కాలేజీకి వెళ్ళే పిల్లలకి బస్సు కూడా ఆపట్లేదు. అది కూడా ఒకటి దృష్టిలో ఉంచుకొని అందరము డిపో మేనేజర్ దగ్గరికి వెళ్ళి కూడా అదొకటి కలుస్తాము. ఇంకోటి మాకు తాళ్ళగూడెం బావుపేట రోడ్డు కరెక్ట్గానే ఉంది. ఇంకోటి డబల్ రోడ్డు శాంక్షన్ అయిందని చెప్తున్నారు, అది కూడా ఎంతవరకు అయింది ఆ ప్రపోజల్ కూడా చెక్ చేసి ఒకటి అది కూడా డిపో మేనేజర్ కలిసి కూడా బస్సు కూడా చేసే అవకాశం కోసం అది కూడా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళి, సరే పార్టీ ఇదా అదా అని కాదు, ఏ పార్టీ అయినా సరే మా ఊరు డెవలప్మెంట్ గురించే మేము ముందడుగు వేస్తాము. ఊరు కోసం ఎక్కడి వరకైనా వెళ్తాము. అది మా యొక్క గ్రామ ప్రజలందరూ సమిష్టి కృషితో సహకరించి మన ఊరు డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్లాలని నా యొక్క మనవి.